Hi friends, good morning. I'm reddemma. చిన్న షాపింగ్ అండి. ఎస్టర్డే వాచ్ కొందామని వెళ్ళాము. అంతా చూసి అవన్నీ చూసాము. అయితే అక్కడ ఒక చిన్న బుద్ధుడు బాగుంది, సరే తీసుకుందామని ట్రై చేశాను, తీసుకున్నాను. కానీ ఏ కలర్ తీసుకున్నానో తెలియదు. అయితే ఈ వాచ్లన్నీ చూసాము మేము. ఇందులో నాకు ఒక వాచ్ నచ్చింది. అయితే సరే చూద్దామని, నాకు ఎప్పటి నుంచో బ్లాక్ వాచ్ తీసుకోవాలని చాలా ఇష్టం. సరే అని బ్లాక్ వాచ్ చూసి సెలెక్ట్ చేసుకొని ఈ వాచ్ అయితే తీసుకున్నానండి నేను. ఎలా ఉందో చెప్పండి. ఆల్రెడీ ఇప్పుడైతే కట్టుకుంటున్నాను, చూస్తుంటారు అందరూ కూడాను. కానీ టైటాన్ వాళ్ళవి నాకు చాలా బాగా నచ్చుతాయి వాచెస్ అవి. టైటాన్ ఉంటుంది, ఫాస్ట్రాక్ ఉంటుంది, అన్నీ మొత్తం అన్ని కంపెనీ వాచెస్ కడతా మ్యాక్సిమం. అలాగే మా బుడ్డ దగ్గర చిన్న వాచ్ అడిగింది, మమ్మీ నాకు వాచ్ అని, దానికి తీసిచ్చాను. పెద్దమ్మాయి ఏమో ఇగోండి ఈ బుద్ధ తీసుకుంది. ఇది ప్రజెంట్ మా ఇంట్లో ఉంది. ఈయన షాప్ ఓనర్ అనమాట, బాగా తెలిసిన అతను, ఇరవై సంవత్సరాల నుంచి మాకు తెలుసు. మొత్తం షాప్లో అన్నీ ఇలా చాలా బాగా ఉంటాయి ఐటమ్స్. మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది షాపు. అయితే వాల్ క్లాక్స్ చూద్దామని చూసాము, కానీ కొంచెం టైం పడుతుందిలే చూసి తీసుకుందామని ఆగిన. వాల్ క్లాక్ నెక్స్ట్ టైం పోయినప్పుడు అయితే మాత్రం మంచి వాల్ క్లాక్ తీసుకోవాలి. అది తీసుకున్నప్పుడు కూడా చూపిస్తాను. Thank you friends, thank you so much.